వెంకటగిరి పట్టణంలోని టీడీపీ కార్యాలయమునందు వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతకి రేణిగుంట సమీపంలోని సప్తగిరి సిలికాన్ కంపెనీ వారు జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాకి నిరుద్యోగ యువతి మరియు మహిళలు, వెంకటగిరి మరియు చుట్టుపక్కల గ్రామాల వారు సుమారు 270 మంది హాజరవగా 180 మంది నిరుద్యోగ యువతి మహిళలకు వారి వారి అర్హతలను బట్టి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా కార్యనిర్వహణ అధికారి పులికొల్లు రాజేశ్వరరావు, టీడీపీ పట్టణ అధ్యక్షులు ఆనంద్, 11వ వార్డు కౌన్సిలర్ మల్లికార్జున పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పులికొల్లు రాజేశ్వరరావు మాట్లాడుతూ, బాబు వస్తే జాబు వస్తుంది అన్న వ్యాఖ్యలను మన ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ నిజం చేస్తున్నారని, ఇప్పటికీ మన ఎమ్మెల్యే పరిధిలో 4వసారి జాబ్ మేళా నిర్వహిస్తున్నామని, పేదరికాన్ని నిర్మూలించాలని, నియోజకవర్గంలో అందరూ ప్రజలు ఉద్యోగులు కావాలని ఆయన కోరారు.
నేను సప్తగిరి ఎంటర్ప్రైజ్ తరఫున హెచ్ఆర్గా పనిచేస్తున్నాను. మేము కొత్తగా కండక్ట్ చేస్తున్నాం సిలికాన్ కంపెనీలో. మొత్తం మేము 250 మందికి అమ్మాయిలకి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నాం సార్. రామకృష్ణ వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ ఇంట్లో ఇది కొత్తగా స్టార్ట్ చేసాం. మా ప్రొపరేటర్ వచ్చి బాలు సార్. మేము అమ్మాయిలకి కొత్తగా పెట్టాము సార్. ఇది సిలికాన్ కంపెనీ జరుగుతుంది. వాళ్ళకి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి వాళ్ళకి రేపు ఐడీలు ఇచ్చి వాళ్ళని జాబ్లో జాయిన్ చేసుకోవడానికి చూస్తున్నాము సార్. Thank you sir.
MLA గారి ఆధ్వర్యంలో సప్తగిరి ఎంటర్ప్రైజెస్ వారి ద్వారా జాబ్ మేళ నిర్వహించాము. ఈ జాబ్ మేళ ఇది ఐదోసారి నిర్ణయించడం, వివిధ కంపెనీ వాళ్ళని ఎమ్మెల్యే గారు ఆహ్వానించి ఈ విధంగా జాబ్ మేళ జరపడం ఇది ఐదోసారి. ఈ రోజు కొన్ని అనివార్య కారణాల వల్ల ఎమ్మెల్యే గారు రాలేకపోయినారు. త్వరలోనే ఇంకో జాబ్ మేళ 17వ తేదీ లోపల ఇంకో జాబ్ మేళ పెట్టి దాని ద్వారా కూడా మహిళలని అదేవిధంగా విద్యార్థులని ఇద్దరిని జాబ్ మేళకు పంపించే సౌకర్యం ఇంకొకసారి కూడా మన ఎమ్మెల్యే గారు కల్పిస్తున్నారు. ఆయన చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఏ విధంగా చెప్పారో అదేవిధంగా వెంకటగిరిలో ప్రతి ఇంటికి పెద్ద కొడుకై ప్రతి మహిళ, ప్రతి విద్యార్థిని, ప్రతి విద్యార్థి ఆర్థిక స్తోమత కనీసం నెలకు 12,000 రూపాయలు సంపాదించుకునే విధంగా ఉండాలని మన ఎమ్మెల్యే గారి కోరిక పైన ఆయన వెంకటగిరి ప్రజలకు ఎనలేని సేవ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ జాబ్ మేళ నిర్వహించడం జరుగుతుంది.
ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసు ఎమ్మెల్యే గారి ఇల్లు అయిన వెంకటగిరిలో జాబ్ మేళ ఇది నాలుగోసారి పెట్టడం. కొన్ని అనివార్య కారణాల వల్ల ఎమ్మెల్యే గారికి ఆరోగ్యం బాగలేని దానివల్ల ఆయన అటెండ్ కాలేకపోతున్నారు అని పత్రికలకి, ఇక్కడ వచ్చిన మా చెల్లెళ్ళకి, మా తోడు పుట్టిన తల్లిదండ్రుల సమానులైన విద్యార్థులందరికీ తెలియజేయటం జరుగుతుంది. ఈరోజు ఈ జాబ్ మేళలో ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారము ఎమ్మెల్యే గారికి వెంకటగిరి టౌన్లో చుట్టుపక్కల బాలాయపల్లి, డక్కిలి మండలాలు కలిపి నిరుద్యోగి అనే ఉండకూడదు అనే ఒక ఆశయంతో ఆయన పనిచేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ జాబ్ మేళ పెట్టడం. ప్రతి కుటుంబం ఆయన పెద్ద కుమారుడిగా ఉండి ప్రతి కుటుంబానికి 12,000 ఆదాయం నెలకొచ్చే విధంగా చేయాలనే ఆయన కోరిక మేర ఈసారి వివిధ కంపెనీలు పిలిపించి ఈ విధంగా జాబ్ మేళ పెడుతున్నారు. ఈసారి ఒక వారం లోపల ఏపీ గవర్నమెంట్ తరపున ఇంకో జాబ్ మేళ జరుగుతుంది. దీంట్లో సెలెక్ట్ కాని వాళ్ళు మళ్ళా దానికి అటెండ్ కావచ్చు. దాంట్లో జీతం 24,000 దాకా వస్తుంది. బీటెక్ వాళ్ళని కూడా తీసుకుంటారు దాంట్లో ఆ జాబ్ మేళలో. కాబట్టి బీటెక్ చదివిన విద్యార్థులు కూడా నిరుత్సాహపడబాకండి. అంటే ఈ జాబ్ మేళలో బీటెక్ వాళ్ళని తీసుకోరు, ఎందుకంటే వాళ్ళ జాబు మీరు కంటిన్యూషన్ చేయరు, మీరు వేరే జాబ్స్ వస్తే వెళ్ళిపోతారు అనే దాంతో తీసుకోకుండా పోవచ్చు. కానీ అటువంటి వాళ్ళు కూడా ఎమ్మెల్యే గారు ఇంకా 7 రోజుల్లో, అంటే 7వ తేదీ కానీ 8వ తేదీ కానీ ఆ డేట్ కూడా త్వరలో సార్ ప్రకటిస్తారు. ఆ జాబ్ మేళ కూడా పెడతారు. దాన్ని కూడా ఏర్పాటు చేసి వెంకటగిరి నియోజకవర్గంలోనే నిరుద్యోగనే లేకుండా చంద్రబాబు వస్తే జాబ్ వస్తే, బాబు వస్తే జాబ్ వస్తుంది నినాదంతో మన ఎమ్మెల్యే గారు ముందుకు పోతున్నారు. ఆ కోణంలోనే ఈరోజు వెంకటగిరిలో ఎమ్మెల్యే గారి ఇంట్లో జాబ్ మేళ జరపబడుతుంది.
260 మంది.
200 మంది మాట్లాడుతున్నారు.